వేములవాడ మూలవాగు బ్రిడ్జి నుంచి రాజన్న ఆలయం వరకు 6.5 కోట్ల రూపాయలతో 80 ఫీట్ల రహదారి విస్తరణ పనులకు వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. రోడ్డు విస్తరణ కోసం కూల్చివేతలు పూర్తయిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ మహేష్ బి గీతేలతో కలిసి ఆయన పనులను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజన్న ఆలయ అభివృద్ధిలో భాగంగా వేములవాడ పట్టణంలో రోడ్ల విస్తరణ పనులు చేపడుతున్నామని అన్నారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఆలయ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికతో పనులు జరుగుతున్నాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత బడ్జెట్లో 50 కోట్లు, ఈ ఏడాది 100 కోట్లు కేటాయించడంతో అభివృద్ధి పనులు వేగవంతమయ్యాయని అన్నారు.
వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి కోసం ప్రత్యేకమైన ప్రణాళికను తీసుకొని ఈ ప్రభుత్వం వచ్చిన మాసంలోనే వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ సమావేశం బద్దిపోచమ్మ దగ్గర అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభం చేసినటువంటి వేళ వేములవాడ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం 2023-24 బడ్జెట్లో 50 కోట్ల రూపాయలు వెచ్చించి, 2025-26 బడ్జెట్లో 100 కోట్లు వెచ్చించి 150 కోట్లతో ప్రస్తుతానికి మొదటి దశలో వేరే రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పాడు. ఇక్కడ 6 కోట్లతోటి 80 ఫీట్ల రోడ్డుకు ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అనుమతితో ఈరోజు ఇక్కడ పనులు.